మార్చి 31వ తారీఖు వరకు మనకు షరతు విధించారు. అందుకు అనుగుణంగా జిల్లాలన్నిటి కూడా పర్యవేక్షించుకుని ఎప్పటికప్పుడు సమీక్షించుకున్నాక 93%కి మనం పూర్తి చేసుకున్నాం. ఇంకొక 7% మాత్రమే మిగిలింది. ఆ 7%లో కూడా గౌరవ సుప్రీంకోర్టు గారి ఆదేశాలతోటి 5 సంవత్సరాలు లోబడిన పిల్లలకి, 80 సంవత్సరాలు దాటిన వృద్ధులకి అది వర్తించదని చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి చేరే విధంగా ఒక ప్రయత్నం చేస్తున్నాం. రాష్ట్రంలో ఉన్న 4,24,59,028 లబ్ధిదారులకు గాను ఇప్పుడు వరకు ఈ కేవైసీ నమోదైంది. భారతదేశంలో నంబర్ 1 స్థానంలో ఆంధ్రప్రదేశ్ నిలబడింది. 3,85,74,194 లబ్ధిదారుల్ని మనం ఈ కేవైసీ చేయగలిగాం. బ్యాలెన్స్ ఉన్న ఆ కొంచెం కూడా గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం ఉన్న మొబైల్ యాప్స్ కానివ్వండి, లేదా మా ఎండిఓ ఆపరేటర్ల దగ్గర ఉన్న ఈ పాస్ మెషిన్ ద్వారా కానివ్వండి, ఎప్పటికప్పుడు దాన్ని ఉపయోగించుకుని ఖచ్చితంగా ఈ కేవైసీ నమోదు మరింత సులభంగా అయ్యేటట్టు, అంటే ఎవరు కూడా అనవసరంగా క్యూలో నిల్చుని ఈ ఎండల్లో ఇబ్బంది పడకూడదనే ఆలోచనతోటి క్షేత్రస్థాయిలోనే వాళ్ళకి అవకాశం కల్పించాం. GSWSలో ఉన్న మొబైల్ యాప్ ద్వారానే వాళ్ళు చెక్ చేసుకుని వాళ్ళు నమోదు చేసుకోవచ్చు eKYC. At the same time అక్కడ ఉన్న ఈ పాస్ మెషిన్ ఏదైతే ఉందో, హ్యాండ్ హెల్డ్ మెషిన్ ఏదైతే ఉంటుందో దాని ద్వారా వీళ్ళు నమోదు చేసుకోవచ్చు. ఈ రెండు కార్యక్రమాలు ఇంత అద్భుతంగా.